తమిళనాడులో విజయ్ గారు, విజయ్ దళపతి గారు ఆయన యాత్ర స్టార్ట్ అయిందనమాట. ఎలక్షన్ యాత్ర, ఎలక్షన్ క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసినాడు. తిరుచిలో మొదలుపెట్టినాడు. ఇంత ముందర వీడియోలో మనం మాట్లాడుకున్నాం దాని గురించి. తిరుచి నేలను పొగిడి అక్కడ ఇంతకు ముందర జరిగినటువంటి చారి చరిత్రలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, ఎంజీఆర్ గారికి సంబంధించి, అన్నాదురై గారికి సంబంధించి, తర్వాత ఇవన్నీ గురించి మాట్లాడి పెరియార్కి సంబంధించి అన్నీ మాట్లాడినాడు తిరుచిలో. అంటే ఒక సెంటిమెంట్గా స్టార్ట్ చేసినాడు. అక్కడి నుంచి ఆయన బయలుదేరి అరియాలూరుకి వెళ్ళినాడు. అరియాలూరు ఎక్కడ ఉంటుందంటే తంజావూరు, తిరుచి, కడలూరు ఇటు మధ్యలో ఉంటుందన్నమాట. సో అరియాలూరుకి వెళ్ళేసరికి కొంచెం పొద్దుపోయినట్టుంది. అక్కడ ఇప్పుడు ఆయన ఏం మాట్లాడతాడనేది మీకు నేను చెప్తాను. సో ఈ ప్రోగ్రాం పేరు చూసినారంటే, మీరు ఆ బండి మీద కూడా చూసినారంటే ఆడేం రాసిందంటే ఉంగ విజయ్ నా వరేన్, మీ విజయ్ని నేను వస్తున్నాను అని చెప్పేసి ఒక క్యాంపెయిన్తో పోతున్నాడు. ఉంగల్ విజయ్ నా వరేన్, మీ విజయ్ని నేను వస్తున్నాను, ఇక్కడ రాసింది చూడండి. సో అరియాలూరుకి వచ్చేసరికి బాగా పొద్దుపోవడం జరిగిందనమాట. ఇప్పుడు అక్కడ అరియాలూరులో ఆయన ఏం మాట్లాడతాడనేది మనం తెలుగులోకి అనువదించుకుందాం. జస్ట్ చూస్తూనే ఉండండి. కానీ ఈ సమయంలో ఏంటంటే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మంది షేర్ చేయండి. తమిళ రాజకీయాలు మనకు చాలా క్లోజ్గా ఉంటాయి, ఎందుకంటే తమిళనాడులో తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారు. సో పక్క స్టేట్ అవ్వడం వల్ల భారతదేశంలో బీజేపీ ప్రభుత్వానికి ఇప్పుడు తమిళనాడు రిజల్ట్ చాలా ఇంపార్టెంట్. ఒక పక్క ఆడ ఉండేటటువంటి ఏఐఏడీఎంకే స్టాలిన్ గారి ప్రభుత్వం కాంగ్రెస్కి సపోర్టుగా ఉంటుంది. ఇప్పుడు విజయ్ గారేమో అక్కడికి వచ్చి ఒక పక్క స్టాలిన్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు, ఒక పక్క బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు. రేపు గెలిచిన తర్వాత ఈయన ఎవరికి సపోర్ట్ చేస్తాడన్నది చూడాలన్నమాట. విజయ్ గారు స్వతహాగా క్రిస్టియను, బట్ ఆయన మాట్లాడే విధానంలో అది ఎక్కడా కనపడట్లేదు. సో రేపు ఆయన ఆలోచన ఏంటంటే పోటీ చేసి రెండు వేల ఇరవై ఆరులో ఎలక్షన్లో పోటీ చేసి సింగిల్గానే సీఎం అవ్వాలన్న ఒక దృఢ సంకల్పంతో ఆయన ముందరకు పోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ అరియాలూరులో ఆయన ఏం మాట్లాడతాడని మనం చూసినామంటే ఆయన ఏమి జనాలకి చెప్పడానికి వచ్చినాడన్న విషయం మరొ మనకు మరొకసారి క్లియర్ అవుతుందన్నమాట, స్పష్టమవుతుంది. చూద్దాం విజయ్ గారు ఏం మాట్లాడతారో ఇప్పుడు చూద్దాం. దీన్ని ఎక్కినాడు స్టేజ్ పైకి ఎక్కినాడు, బండి పైకి ఆయన
ஒரு காலத்துல போருக்கு போறதுக்கு முன்னாடி போர்ல ஜெயிக்கிறதுக்காக குலதெய்வம் கோயிலுக்கு போய் சாமியை கும்பிட்டு தான் போருக்கு போவாங்களாம்.
సేమ్ తిరుచిలో చెప్పినట్టే చెప్తున్నాడు.
அந்த மாதிரி அடுத்த வருஷம் நடக்க போற ஜனநாயக போருக்கு தயாராகிறதுக்கு முன்னாடி நம்ம மக்களை, அதாங்க உங்க எல்லாரையும் பார்த்துட்டு போலான்னு இருக்கிறேன்.
సేమ్ ఇక్కడ కూడా తిరుచిలో చెప్పినట్టే చెప్పినాడు. ఆ రోజుల్లో యుద్ధానికి పోయే ముందర కులదేవత
இங்க என்ன பார்க்க வந்திருக்கிற என்னுடைய அம்மாக்கள், அக்கா தங்கைகள், அண்ணன் தம்பிகள், நண்பர்கள், நண்பிகள், உங்க எல்லாரையும் பார்க்கும்போது மனசுக்குள்ள ஒன்னே ஒண்ணுதான் தோணுது. உங்களோட இந்த அன்புக்காக எவ்வளவு பெரிய உயரத்தையும், எவ்வளவு பெரிய வருமானத்தையும், எவ்வளவு பெரிய வசதியையும் தூக்கி எறிஞ்சிட்டு வரலாங்க.
సూపర్గా చెప్పినాడు ఈ మాట ఆయన. అక్కడ అక్కడ ఇక్కడుండే అక్కల్లారా, అమ్మల్లారా, తమ్ముళ్ళారా, చెల్లుళ్ళారా, మీ అందరి అభిమానం, మీ ప్రేమ చూస్తుంటే ఎంత పెద్ద వసతులైనా సరే, ఎంత పెద్ద డబ్బైనా సరే, ఎంత పెద్ద ప్రాణమైనా సరే అలా తీసి విసిరేసి మీ దగ్గరకు వచ్చేయాలనిపిస్తుంది అని చెప్పడం ద్వారా బాగా జనాల్ని బాగా కనెక్ట్ అయ్యే విధంగా మాట్లాడడం అన్నది కూడా అతనుకున్న టాకింగ్ పవర్కి ఉన్నటువంటి ఒక పవర్ అని అనుకోవచ్చు. చూడండి,
உங்களோட இந்த அன்பை விட, இந்த பாசத்தை விட, உங்களை விட எனக்கு இந்த உலகத்துல வேற எதுவுமே பெருசா தெரியல. ஒரு சாதாரணமா இருந்த ஒரு விஜய இந்த உயரத்துல தூக்கி வச்சு கொண்டாடிட்டு இருக்கிறீங்க. உங்க வீட்டுல ஒருத்தனாவே ஆக்கிட்டீங்க, உங்க சொந்தக்காரனாவே ஆக்கிட்டீங்க. என்னங்க பெரிய பணம் வேணுங்கிற அளவுக்கு பார்த்தாச்சு. அரசியலுக்கு வந்துதான் நான் பணம் சம்பாதிக்கணுமா என்ன?
ఈ ఈ పాయింట్ మనం గమనించాలా అని చెప్పడం ఏంటంటే, మీ ఇంట్లో నన్ను ఒకరిని చేసినారు, మీ జీవితంలో నన్ను ఒకరిని చేసినారు, నన్ను మీతో పాటు సమానంగా చూసుకున్నారు, నన్ను ఇంత పెద్దోడిని చేసినారు. సో ప్రపంచంలో నాకు మీరు నా మీద చూపించే ప్రేమ కన్నా మిగతా అన్ని చాలా చిన్నగా కనిపించి వచ్చేసినానని చెప్పి చెప్తున్నాడు. తర్వాత ఇంకొక పాయింట్ అన్నాడు, సూపర్ పాయింట్. అంటే ఈ రోజుల్లో రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళంతా డబ్బు సంపాదించడానికి వస్తారు, లేదా సేవ చేద్దామని వచ్చినా కూడా తర్వాత డబ్బు సంపాదించడానికి అలవాటు పడిపోతారు. అందరని కాదు కానీ మెజారిటీ జనాలు. సో రాజకీయంలోకి వస్తున్నారంటే బహుశా ఈయన ఈ పాయింట్ చెప్పడానికి గల రీజన్ ఏంటంటే, ఆయనకు ఉన్నటువంటి అపోనెంట్స్ ఏదో డబ్బు సంపాదించడానికి వస్తున్నాడని ఏదో మాట్లాడుతున్నట్టున్నారు. దానికనేసి విజయ్ గారు ఏం చెప్తున్నారంటే, ఎవలంగా పెరిగే పణం అంటే డబ్బు ఏంటంటే పెద్ద డబ్బు, నేను చూడవలసిన దానికన్నా ఎక్కువ డబ్బు చూసేసినాను, నేను రాజకీయాల్లోకి వచ్చే డబ్బు సంపాదించాలనా అంటే నేను రాజకీయాలకు వచ్చి డబ్బు సంపాదించిన అవసరం నాకు ఉందా అని చెప్పడం ద్వారా ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను రాజకీయాలకు వచ్చేది డబ్బు సంపాదించడానికి కాదు మిగతా వాళ్ళలాగా, నేను రాజకీయాల్లోకి వచ్చేది మీకు అందరికీ సేవ చేయడానికి, మీరు నాకు ఎంతో ఇచ్చినారు, తిరిగి మీకు నేను ఇద్దామన్న ఉద్దేశంతో రాజకీయంలోకి వస్తున్నానని చెప్పడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంగా దాన్ని మనం చూడాలన్నమాట.
அதுக்கு கொஞ்சம் கூட அவசியமே இல்லை. எனக்கு எல்லாத்தையும் எல்லாமும் கொடுத்த உங்களுக்காக உழைக்கிறத தவிர எனக்கு வேற எந்த எண்ணமும் எந்த வேலையும் இல்லை. விஜய், விஜய் அண்ணா, விஜய் தம்பி, விஜய் தம்பி, நம்ம விஜய், நம்ம விஜய்னு என்னடா இந்த விஜய் தனியாளா இருப்பான்னு பார்த்தா எப்ப பாரு மக்கள் கடலோட மக்கள் கடலாவே இருக்கிறானேன்ட்டு இந்த எதிரிகளுக்கெல்லாம் தெரிஞ்சவன நம்மளை பத்தி கண்ணா பின்னான்னு பேச ஆரம்பிச்சிருக்கிறாங்க. அதாவது நான் மரியாதையா பேசினா கூட அதை தவறா எடுத்துக்கிறாங்கன்னா பாத்துக்கங்களேன். அதனால யார் என்ன சொன்னாலும் அறிஞர் அண்ணா அவர்கள் சொன்ன அந்த பஞ்சு தான், வாழ்க வசவாளர்கள் அப்படின்னு சொல்லிட்டு போயிட்டே இருக்க வேண்டியதுதான்.
సో చాలా అంటే నేను చెప్పాను కదా ఇందాక పాయింట్, ఆయన అపోనెంట్స్ ఏదో కామెంట్ చేస్తున్నారని. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, నన్ను మిమ్మల్ని మీరందరిలో నన్ను విజయ్, విజయ్ అన్న, విజయ్ తమ్ముడు, విజ్జి అన్న, విజ్జి తమ్ముడు అని ఆ విధంగా కలిపేసుకున్నారు. సో ఆయన ఇంకోటి ఏం చెప్తున్నాడంటే, నేను ఏది మంచిగా మాట్లాడినా కానీ మనకు అపోజిషన్లో ఉండేటటువంటి పార్టీ అంటే జనాలు దాన్ని తప్పుగానే మాట్లాడుతున్నారు. అయినప్పటికీ అన్నా దొరయ్య గారు చెప్పినట్టు అవన్నీ పట్టించుకోకుండా వెళ్ళిపోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట ఆయన.
நான் மதுரை மாநாட்டுல உங்க எல்லாரையும் நேர்ல சந்திக்க வரேன்னு சொல்லியிருந்தேன். அப்படி இன்னைக்கு உங்களுக்காக நம்மள மேலையும் கீழையும் ரொம்ப மோசமா ஆண்டுகிட்டு இருக்கிற பாசிச பாஜக அரசையும்
ఇక్కడ బీజేపీని టచ్ చేసినాడు ఆయన. మదురై నియోజకవర్గంలో ఉన్న ఈ ప్రదేశానికి నేను రావడానికి గల కారణం అని చెప్పి చెప్తూ మనకు కింద పైన ఒక ఫ్యాసిజంతో మన జీవితాలతో ఆడుకుంటున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఫ్యాసిజం అని చెప్పేసి.
பாய்சன் திமுக அரசையும்
ఇంకొకటి ఏఐడిఎంకే ఒక ఒక విషపూరితమైనటువంటి వాళ్ళు,
கேள்வி கேட்கறதுக்காக வந்திருக்கிறேன்.
వాళ్ళని అడగడానికి వచ్చున్నాను నేను అంటున్నాడు.
இந்த பாஜக அரசு நம்மளை கொஞ்ச நெஞ்ச கொடுமையாக செய்து பீகார்ல அறுபத்தஞ்சு லட்சம் வாக்காளர்கள் ஓட்டர் லிஸ்ட்லயே காணோமா.
బీహార్లో బి
இது என்ன பெரிய விஷயம்? இதை தாண்டி இன்னொரு ஒரு விஷயம் இருக்கு. இந்த எதிர்கட்சிகள்லாம் ரொம்ப சிம்பிளா சொல்ற மாதிரி சொல்லணும்னா ஓட்டு திருட்டு, வீட்டு நம்பர் ஜீரோன்னு போட்டெல்லாம் ஓட்டர் ஐடி கார்டு கொடுத்துருக்காங்கன்னா பாத்துக்கங்களேன், எவ்வளவு பெரிய ஒரு மோசமான வேலைகள்லாம் அவங்க செய்யறாங்கன்னு பாத்துக்கங்க.
ఈ ఓటు చోరీ అనేది విజయ్ గారు కూడా టచ్ చేసినారు. అయ్యో, బీజేపీని విమర్శిస్తూ ఆయన ఏం చెప్తున్నారంటే, బీహార్లో ఒక అరవై వేల ఓట్లు ఇంటికి జీరో అని నంబర్ వేసి ఇల్లు లేకుండానే ఓట్లు ఇచ్చుండరు, ఓటు చోరీ ఎంత పెద్ద మోసం చూడండి అని బీజేపీని విమర్శించడం మొదలుపెట్టినాడు, ఓటు చోరీ అని చెప్పేసి. నెక్స్ట్ చూద్దాం.
அடுத்து ஒன் நேஷன் ஒன் எலெக்ஷன், ஒரே நாடு ஒரே தேர்தல். டுவெண்ட்டி டுவெண்ட்டி நைன்ல இவங்களுடைய ஆட்சி காலம் முடிய போகுதுன்றது எல்லாருக்குமே தெரிஞ்ச ஒரு விஷயம்தான். அதனால இந்த மாநில அரசுகள் எல்லாத்தையும் கலைச்சிட்டு எல்லாருக்கும் ஒட்டு மொத்தமா ஒரே நேரத்துல தேர்தல் வைக்கிற ஒரு ஐடியா. அப்பதானே ஒரே நேரத்துல இந்த தில்லு முள்ளு வேலைகள்லாம் ஈஸியா செய்ய முடியும்.
ఇంకొకటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని బీజేపీ చెప్తున్నటువంటి నినాదాన్ని కూడా తప్పుపడుతున్నాడు ఆయన. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదో చేయబోతున్నారు వీళ్ళు, దాన్ని కూడా ఒక మోసపూరితంగా ఆలోచనతోనే దాన్ని కూడా మొదలు పెడుతున్నారని బీజేపీని విమర్శిస్తున్నాడు ఫస్ట్.
இதுக்கு பேர் என்னங்க? ஜனநாயக படுகொலை தானே. அடுத்து டீலிமிட்டேஷன், பார்லிமெண்ட் தொகுதிகள் மறுசீராய்வு. நம்ம சவுத் இந்தியாவை விட நார்த் இந்தியாவுக்கு அதிகமான பார்லிமெண்ட் தொகுதிகள் கிடைக்கிற மாதிரி ஒரு மோசடி வேலை ஒண்ணு செஞ்சுக்கிட்டு இருக்கிறாங்க. இதைத்தான் டிவி
ఇంకొకటి కూడా చెప్తున్నాడు, బీజేపీ ప్రభుత్వం మన సౌత్ ఇండియా కన్నా కూడా నార్త్ ఇండియన్స్కి ఎక్కువ పార్లమెంటు సీట్లు అవి ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు అని చెప్పడం ద్వారా బీజేపీని విమర్శించడం మొదలుపెట్టినాడు ఆయన.
முதலையே எதிர்த்தோம் எதிர்த்தோம் இப்பவும் எதிர்க்கிறோம், இனிமேலும் எதிர்ப்போம்.
వీటన్నిటిని మనం ఎదిరిస్తాము, వ్యతిరేకిస్తాము, వాటి మీద పోరాడతామని చెప్పి చెప్తున్నాడు.
ஜனநாயகம் S I R, one nation one election, delimitation, இதெல்லாம் எதிர்கட்சிகளை அழிக்கிறதுக்காக ரொம்ப ரொம்ப முக்கியமா நம்ம சவுத் இந்தியாவோட அந்த பவரை குறைக்கிறதுக்காக செய்யப்படுற ஒரு மோசடி வேலைகள்.
So South India North India అనే పాయింట్ తీసుకొచ్చినాడు ఈయన.
ஒட்டுமொத்த இந்தியாவுக்கும் பாஜக அரசு செய்யற ஒரு துரோகம். சரி, பாஜக அரசு தான் நமக்கு துரோகம் செய்யறாங்கன்னு பார்த்தா இங்க திமுக அரசு நம்மள நம்ப வச்சு ஏமாத்திக்கிட்டு இருக்கிறாங்க.
ఒక పక్క ఒక పక్క బీజేపీయే మనల్ని మోసం చేస్తుంది అనుకుంటే ఇక్కడుండే ప్రభుత్వం మనల్ని నమ్మించి మోసం చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట ఆయన.
கிட்டத்தட்ட நானு நீங்க எல்லாருமா சேர்ந்துதான் இவங்க நல்லது செய்வாங்கன்னு நினைச்சு தேர்ந்தெடுத்தோம். ஆனா நீங்க பாத்தீங்கன்னா thank you,
CM CM అని స్టార్ట్ చేసినారు, వాళ్ళకి thank you అని చెప్తున్నాడు ఆయన.
I love you, thank you, thank you, thank you. நீங்க பாத்தீங்கன்னா ஒரு ஐநூத்தி ஐந்து தேர்தல் வாக்குறுதிகளை நமக்கு தமிழ்நாட்டு மக்கள்.
సరే, అక్కడ సీఎం సీఎం అంటున్నారు, వాళ్ళకందరికీ thank you చెప్తున్నాడు. సో వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది, ఫర్దర్గా ఆయన మాట్లాడేది ఇంకొక వీడియోలో చెప్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.